హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Welcome back to our channel VibeWithNadeera. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, Subscribe చేయండి. ఇంకా ఇదైతే డే వ్లాగ్ అనమాట. సో రెగ్యులర్గా రొటీన్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ 7 o'clock అవుతుంది. నదీం అయితే జిమ్కి వెళ్ళిపోయారు. ఇక్కడ నేను బయట చల్లగా ఉందని చెప్పేసి బయటకు వచ్చి నిల్చున్నాను. చాలా చల్లగా ఉంది ఆ రోజు మాత్రము. సో ఇంకా అక్కడ మీకు చూపించాను కదా వాటర్ ట్యాంక్ అనమాట. ఇక్కడ మేమున్న ఏరియాలో వాటర్ ప్రాబ్లం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇట్లాంటి వాటర్ ట్యాంక్స్ అయితే వస్తూనే ఉంటాయి. దానివల్ల రోడ్స్ అనేటివి సరిగ్గా ఉండవు అనమాట. ఇంకా మట్టి రోడ్లు అయిపోయాయి మొత్తము. కానీ అందులో లక్కీ ఏంటంటే మేమున్న అపార్ట్మెంట్లో మాత్రము లైక్ వాటర్ అయితే బాగుంటాయి అదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి డైరెక్ట్గా కిచెన్లోకి అయితే వచ్చేసాను. కిచెన్లోకి వచ్చేసేసి ఫస్ట్ అయితే లంచ్ బాక్స్లోకి బెండకాయ పల్లీ కారం చేద్దామని చెప్పేసి బెండకాయలు వాష్ చేసి బొక్కల గిన్నెలో అయితే వేసేసి పెట్టేసుకున్నాను అనమాట. అంటే వాటర్ అంతా డ్రైన్ అవుట్ అయిపోతాయి కదా, ఇంకా దాని తర్వాత కట్ చేసి చేయొచ్చు అన్నట్లు. అండ్ ఇక్కడ నైట్ తోమిన పాత్రలు అవి ఉంటే సెట్ చేసుకుంటూ ఉన్నాను. సో ఏంటి అంటే ఇక్కడ స్టాండ్ చూస్తున్నారు కదా, ఈ స్టాండ్లో ఎన్ని పాత్రలు పడతాయో అన్ని పాత్రలు మాత్రమే నాకు పెట్టుకోవడానికి ప్లేస్ ఉంటుంది. ఇంకా అంతకు మించి అయితే లేదనమాట. ఇక్కడ సపరేట్గా ర్యాక్స్ అవన్నీ కూడా ఉండవు. అండ్ ఇంకొకటి, నాకు కిచెన్లో ఎక్కువ సామాన్లు ఉంటే కూడా అంత నచ్చదు. లైక్ కిచెన్ కూడా లైక్ చాలా అంటే చాలా సింపుల్గా ఉండాలనిపిస్తుంది అనమాట. సో అదే అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం పెద్దగా ఇచ్చారు, కానీ ఒక సైడ్ ఇప్పుడు నేను పాత్రలు పెట్టాను చూడండి లెఫ్ట్ సైడ్కి, అక్కడ మాత్రం ఏమవుతుంది అంటే కొంచెం స్లోప్ అన్నది ఉందన్నమాట. ఇప్పుడు నేను అక్కడ వాష్ బేసిన్లో వాష్ చేశాను అనుకోండి ఏంటివైనా పాత్రలు అవన్నీ, ఆ వాటర్ అన్నీ ఇక్కడికి వస్తూ ఉంటాయి. అండ్ వాటర్ తొందరగా డ్రైన్ అయితే అవ్వవు. అండ్ ఇంక ఇక్కడ నేను పాత్రలు తోమిన తర్వాత ఒక బుట్టలో అయితే వేసి పెట్టుకుంటాను కదా, కింద నేను ఇంతకుముందు గిన్నె పెట్టేదాన్ని, కానీ ఆ గిన్నె అట్లా పెట్టడం వల్ల పాడైపోయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి డైరెక్ట్గా పెడుతున్నాను. అవి అంటే నైట్ తప్ప మామూలు టైంలో ఏమైనా తోమిన ఉన్నాయనుకోండి వెంటనే తీసేసి పెట్టేసుకుంటేనే బెస్ట్, లేదంటే అక్కడంతా వాటరీగా ఉంటుంది అనమాట. ఓన్లీ ఇక్కడ నాకు గ్యాస్ స్టవ్ ఉన్న కిచెన్ ప్లాట్ఫామ్ మాత్రమే ఉంటుంది. అండ్ నాకు అక్కడ దాని మీద కూడా చాలా వస్తువులు పెట్టుకోవడం అంత ఇష్టం ఉండదు అనమాట. అది ఇంకొకటి గ్యాస్ వెనకాల చూస్తున్నారు కదా డబ్బాలు అవన్నీ పెట్టాను. ఇంక ఈ డబ్బాలన్నీ చిన్నగా రీప్లేస్ అయితే చేయాలనుకుంటున్నాను. కానీ ఏంటంటే అక్కడ కిటికీలోంచి దుమ్ము అయితే చాలా వస్తుంది. నేను at least one day one day if in case నేను క్లీన్ చేయలేదనుకోండి ఆ దుమ్ము అయితే ఫుల్గా ఉంటుంది. ఇంకా పాత్రల అంటే డబ్బాల మీద మూతలు అవంతా దుమ్ము పట్టినట్లు ఉంటాయి. సో నేనైతే కంటిన్యూస్గా క్లీన్ చేస్తూనే ఉంటాను. అందుకని చెప్పేసి ఇట్లాంటివి ఏంటివైనా గ్లాస్వి అలాంటివి తెచ్చుకున్నాను అంటే ఇక్కడ గాలికి అట్లా కింద అంటే స్టవ్ మీద పడిపోవడం అట్లా జరుగుతుందేమో అన్నట్లయితే ఆలోచిస్తూ ఉన్నాను. మళ్ళీ ప్లాస్టికే తెచ్చుకోవాలా కొంచెం వేరేటివి అన్నట్టు కూడా ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా దీంతోనే సెట్ చేసుకుందామా, ఎప్పుడైనా మళ్ళీ వేరే ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు అక్కడ ర్యాక్స్ అవన్నీ బాగుంటే అప్పుడు తీసుకుందామా అన్నట్లయితే ఆలోచిస్తూ ఉన్నాను. ప్రస్తుతానికైతే ఇంకా డైలీ డైలీ ఇక్కడ క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే డీటాక్స్ వాటర్ పెట్టేసి చపాతీ పిండి అయితే తడుపుతూ ఉన్నాను. రెగ్యులర్గా ఇలానే ఉంటుందిలేండి, పెద్ద డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదు. సో లైక్ ఏంటి అంటే డీటాక్స్ వాటర్ ప్రిపేర్ చేయడం, ఇంకా దాని తర్వాత పాత్రలు అవి సెట్ చేసుకోవడం, చపాతీ పిండి తడపడం. అండ్ ఇప్పుడు నేనైతే రైస్ అది పెడుతూ ఉన్నాను కదా ఈ మధ్య కాలంలో, అందుకని చెప్పేసి రైస్ అయితే నానపెట్టుకుంటాను. ఒకవేళ నైట్ రైస్ మిగిలి ఉందనుకోండి, ఏదర్ పులిహోర లేదు అంటే పెరుగన్నం అయితే చేయడానికి ప్రిఫర్ చేస్తాను అనమాట. సో ఇక్కడ డీటాక్స్ వాటర్ అయితే నేను చాలాసార్లు చెప్పాను కదా, నేను ఏమేమి వేస్తాను అంటే వాము, దాంతోపాటు సోంపు, ఇంకా దాంతోపాటు జీలకర్ర, ఇంకా ఈ మధ్యలో వచ్చేసి ధనియాలు కూడా వేస్తున్నాను. ధనియాలు వేస్తే కూడా మంచిదని చెప్పేసి. వాము వేయడం వల్ల ఏంటి అంటే అందరికీ తెలిసింది కదా, మనకి కడుపులో లైక్ ఏదైనా నులి పురుగులు అట్లా పిల్లలకి అప్పుడు వామ్ వాటర్ అయితే తాగించేవాళ్ళు కదా, సో అట్లా దానికి డైలీ పనిచేస్తుంది. అండ్ ఇంకొకటి పీరియడ్స్ రెగ్యులర్గా రావడానికి దానికి కూడా ఇది అయితే వాటర్ యూజ్ అవుతుందన్నమాట. సో నేనైతే ఆల్మోస్ట్ డైలీ తాగుతాను. ఇప్పుడు నదీం జిమ్కి వెళ్ళిపోతున్నారు కాబట్టి మార్నింగ్ మార్నింగ్ తనైతే ఇంకా హాట్ వాటర్ తాగేసి ఒక హాఫ్ యాపిల్ తిని వెళ్తారు. అంటే జిమ్కి వచ్చే ముందర ఏదో ఒకటి తిని రావాలని అయితే చెప్పారంట. అంటే లైక్ ఫ్రూట్ ఏదో ఒకటి తిని రావాలని చెప్పారంటే ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఒక హాఫ్ యాపిల్ అయితే తాగేసి వెళ్ళిపోతారు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఏం చేస్తున్నాను అంటే డీటాక్స్ వాటర్ ఫిల్టర్ చేసేసి ఇక్కడ ఏబీసీ జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. అయితే ఒకసారి ప్రిపేర్ చేశాను కానీ ఫిల్టర్ చేయకుండా తాగడం వల్ల అస్సలు తాగలేకపోయాను. అప్పుడు అర్థం కాలేదన్నమాట ఏమైంది అని. అయితే ఇంకా మళ్ళీ వీడియోస్లో, యూట్యూబ్ వీడియోస్లో చూస్తే ఫిల్టర్ చేయాలని అయితే చూపించారు. ఇంకప్పుడు ఫిల్టర్ చేసేసి ఇంక ఇక్కడైతే తీసాను. కానీ నాకు బీట్రూట్ స్మెల్ నచ్చదు. బీట్రూట్ ఒకవేళ ఫ్రై లాగా అట్లా చేస్తే నచ్చుతుంది, కానీ అలానే ఓన్లీ కట్ చేసి తినడానికి బాగానే అనిపిస్తుంది. కానీ ఇట్లా జ్యూసులు అవి అంటే నాకు అస్సలు నచ్చదు అనమాట. ఆ స్మెల్ పడదు. అంటే ఇంకా ఇది అంత లోపల నదీం వస్తే నదీం కోసం అయితే ఇచ్చాను. తనైతే మంచిగా తాగేశారు, కానీ నాకైతే అస్సలు తాగడానికి అవ్వలేదు. స్మెల్ అస్సలు జస్ట్ నోటి దగ్గర పెట్టుకున్నా కూడా స్మెల్ తట్టుకోలేకపోయాను అనమాట నేను. ఇంకా వెంటనే ఇంట్లో కోకోనట్ ఉంటే కోకోనట్ వాటర్ తాగేసాను. జస్ట్ నేను ఒక 1 సిప్ మాత్రమే తాగాను అనమాట. అయితే ఇది చాలా హెల్దీ అని అయితే చెప్తున్నారు కదా, ఇంకా అట్లీస్ట్ నేను తాగకపోయినా నదీం కోసమైనా చేసిద్దామని అయితే డిసైడ్ అయిపోయాను. అండ్ నా కోసం వచ్చేసి కోకోనట్ వాటర్ అనమాట. డైలీ ఒకటి కోకోనట్ వాటర్ అయితే తీసుకొని వచ్చి పెడతారనమాట. ఇంకా సో నేను అట్లా తాగుతూ ఉంటాను. And detox water. So అది మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంటే ముందు ఇవి తాగడం అయితే కొంచెం అలవాటు చేసుకుందాం అని అయితే అనుకున్నాం అనమాట. సో అది ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటంటే నా దగ్గర పెద్దది ఇట్లా వడబోసేది ఉంటుంది కదా, చెన్ని పెద్దది, అది లేదు. ఓన్లీ టీ ఫిల్టర్తో చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మొత్తం ఇట్లా దీంట్లోనే పడిపోతుంది అనమాట. సో అట్లా నిదానంగా కొంచెం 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 ఈ కాస్త చేయడానికి నాకు అట్లీస్ట్ ఒక 20-25 మినిట్స్ అయితే పట్టింది. అంటే మిక్సీలో వేసి గ్రైండ్ చేయడం ఈజీనే, కానీ ఈ ఫిల్టర్ చేయడానికి చాలా టైం పట్టిందనమాట. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా డీమార్ట్కి కానీ బయటికి కానీ వెళ్ళినప్పుడు ఇంకా అట్లా అది పెద్దది ఫిల్టర్ ఉంటుంది కదా, అంటే చేయడానికి ఇట్లా మనం మొత్తం వడబోయడానికి ఉంటుంది కదా, అదైతే ఒకటి తెచ్చుకోవాలి. ప్రతిసారి అనుకుంటానమాట తెచ్చుకోవాలని, కానీ అంత పెద్ద యూజ్ నేను ఏం చెయ్యను కదా అని ఒకసారి ఆలోచించి మళ్ళీ అక్కడే పెట్టేస్తూ ఉంటాను. సో అదే నదీం చెప్తున్నారనమాట, వెళ్తావు చూస్తావు మళ్ళీ ఏది తీసుకోవు, అది ఇంత రేట్ ఇది అంత రేట్ అని అక్కడే పెట్టేసి వస్తావు అని అయితే చెప్తూ ఉన్నారు. ఇంకా నదీంకి వచ్చేసి నేను బెండకాయ, పల్లి కారము, తర్వాత చపాతీ అయితే ప్యాక్ చేసేసి ఇచ్చాను. ఇంకా బీట్రూట్ జ్యూస్ అయితే తాగేసామన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి డీమార్ట్ అదే రిలయన్స్కి వెళ్ళి ఉంటుంది కదా, సో రిలయన్స్కి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చినవి ఇవి. ఇంకా అట్లనే పక్కన పెట్టేశాను అనమాట, సర్దలేదు. సో ఇంక ఇక్కడైతే మీతో చూపిస్తూ ఉన్నాను అనమాట ఏమేమి తెచ్చానని. చాలా తక్కువ వస్తువులే అనమాట. ఇదైతే మంత్లీ గ్రాసరీ ఏం కాదు. ఒకటి కెచప్ ప్యాకెట్, సర్ఫ్ ప్యాకెట్, ఇంకా సాల్ట్, అలానే ఆయిల్ కూడా తెచ్చాను. ఆయిల్ ఆల్రెడీ ఇంకా కిచెన్లో అయితే యూజ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా దాంతోపాటు ఇక్కడైతే బ్రేస్లెట్ తీసుకున్నాను అనమాట. అయితే 99 రూపీస్కి 3 బ్రేస్లెట్, ఇంకా దానికి 2 చిన్నవి స్టడ్స్ లాగా ఉంటాయి కదా ఈ ఇయర్ రింగ్స్, అవి అయితే స్టడ్స్, ఇయర్ స్టడ్స్ అయితే ఉన్నాయన్నమాట. అలానే ఫేస్ వాష్ నేనైతే ఈ మామా ఎర్త్ది అయితే ఉప్టన్ ఫేస్ వాష్ యూజ్ చేస్తాను. ఆల్మోస్ట్ నేను ఇది యూజ్ చేయడం బట్టి కూడా ఒక 5 లేదు 1 ఇయర్ అట్లా అయిపోయిందనమాట. ఏంటంటే నాది కొంచెము కొంచెం కాదు కొంచెం ఎక్కువే లేండి, యాక్నే స్కిన్ అనమాట. అంటే యాక్నే వెళ్ళిపోయిన తర్వాత హోల్స్ పడతాయి కదా, సో అట్లా ఎక్కువ హోల్స్ ఉంటాయి. సో ఈ ఫేస్ వాష్ వల్ల నాకు అంత అంటే ఇంతకు ముందు చాలా ఎక్కువగా కనిపించేవి అనమాట. ఎంత దూరం నుంచి చూసినా కూడా చాలా ఎక్కువగా కనిపించేవి మొత్తము గుంటలు గుంటల్లాగా. ఇప్పుడు ఈ ఫేస్ వాష్ వల్ల కాస్త లైట్గా అయితే తగ్గి ఉన్నాయన్నమాట. అందుకని నేను ఇంక ఇదే వాడుతూ ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకోటి ఏంటంటే నాకు అంత మేకప్ వేయడం కూడా ఇష్టం ఉండదు. అంటే చాలామంది ఇట్లా హోల్స్ అది ఉంటే మేకప్ వేసి కవర్ చేస్తూ ఉంటారు కదా, నేను మేకప్ కూడా పెద్దగా ఏం వేసుకోను అనమాట. ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్ ఉంటేనే అది కూడా జస్ట్ ఫౌండేషను, ఇంకా మేకప్ పౌడర్. ఫౌండేషన్ కూడా అంత నచ్చదు. అంటే స్కిన్ అంటే క్లీన్గా ఉన్న స్కిన్ మీద ఫౌండేషన్ వేస్తే బాగానే ఉంటుంది, కానీ కొంచెం యాక్నే ప్రోని స్కిన్ మీద వేస్తే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ మురమురాలు, అప్పడాల ప్యాకెట్, అలానే హ్యాండ్ వాష్ ఇవన్నీ తెచ్చాను. అండ్ మీకు ఇప్పుడు చూపించాను కదా బ్రేస్లెట్, అవి 3 వచ్చాయన్నమాట. అంటే మధ్యలో డిజైన్ చేంజ్ అయ్యి 3 వచ్చాయి. 99 రూపీస్కి 3 అంట. నాకైతే బ్రేస్లెట్స్ అంటే చాలా ఇష్టము. సో కానీ రెగ్యులర్గా వాడుకుంటే అవి ఉండవు. ఎప్పుడైనా ఎక్కడికైనా బయటకు వెళ్తున్నామంటే జస్ట్ అట్లా వేసేసుకొని మళ్ళీ వెంటనే తీసేయాలి, దానికోసం అనమాట. రెగ్యులర్గా వాడడానికి అయితే గోల్డ్ అలాంటివి బెస్ట్ కదా, కానీ ఇప్పుడు గోల్డ్ రేట్ చాలా పెరిగిపోయిందిలేండి. ఇంకెప్పుడైనా ఒకవేళ తగ్గితే తీసుకోవాలనేది అనుకున్నా. నాకైతే చాలా ఇష్టం అనమాట డైలీ బేసిస్ మీద ఈ లైక్ ఏంటంటే బ్రేస్లెట్ వేసుకోవాలని. సో అది ఇంక ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్కి నాకు ఎందుకో ఏం తినాలనిపించలేదు. అంటే ఇంకా బెండకాయ అదంతా ఉంది కానీ నాకు తినాలనిపించట్లేదు అనమాట. అంటే వేడిగా ఉంది, మార్నింగ్ ఏమో చల్లగా ఉండే, కానీ ఆఫ్టర్నూన్ అయ్యేసరికి చాలా అంటే చాలా వేడిగా ఉంది. ఆ వేడికి ఎందుకో తినాలనిపించక ఇంకా వాటర్ మిలన్ ఉంటే వాటర్ మిలన్ అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఎంత స్వీట్గా ఉందో. ఇదైతే నేను బ్లింకిట్ నుంచి ఆర్డర్ చేశాను. యాక్చువల్లీ ఆ రోజు ఇంకా నదీం ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా దాని తర్వాత నాకు ఒక 2 వస్తువులు కావాల్సి వస్తే, అంటే అట్లీస్ట్ 100 రూపీస్ అయినా షాప్ చేయాలి కదా, సర్లే ఇంకా వాటర్ మిలన్ కూడా అయిపోయింది తీసుకుందామని చెప్పి ఒకటి పెద్దదనమాట, 4 కిలోస్ అలా ఉంటుంది, 60 రూపీస్ ఏమో పడ్డది. బయట కూడా ఆల్మోస్ట్ అంతే ఉందిలేండి, కిలో 20-25 రూపీస్ అట్లా అనమాట. అండ్ బ్లింకిట్ ఏంటంటే వితిన్ 10 to 15 మినిట్స్లోనే మన ఇంటికి డెలివరీ అయితే అవుతుందని చెప్పేసి ఇంకా నేనైతే బ్లింకిట్ నుంచి ఆర్డర్ పెట్టుకొని ఉంటే, సో ఇంకా అది కట్ చేసేసుకొని ఆఫ్టర్నూన్ తినేసాను. నైట్ డిన్నర్కి వచ్చేసి సింపుల్గా ఊతప్పాలు అయితే వేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. జస్ట్ నేను ఆనియన్ ఊతప్పం మాత్రమే వేసాను, టమాటో అదంతా వేయలేదన్నమాట. ఆనియన్ ఇంకా కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం వేస్తే అంత బాగుండదు అనిపిస్తుంది నాకు, అందుకని వేయలేదు. ఒకవేళ వేసినా కూడా చిన్నగా గ్రేట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ ఓన్లీ ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసేసి ఆనియన్ ఊతప్పం వేసేసాను. అందులోకి టమాటో చట్నీ అనమాట. ఇది మా డిన్నర్ అయితే. ఇంకా లైక్ పెద్ద ఎక్కువ అయితే ఏం షూట్ చేయలేదన్నమాట. ఇంకా నైట్ అట్లా వెళ్ళి బయట మ్యాంగో షేక్ అయితే తాగామన్నమాట. సో మ్యాంగో షేక్ అది తాగి కాసేపు వాకింగ్ చేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. Bye friends.